నువ్వు ఎట్లా ఉన్నావు? నువ్వు ఎదగాలని కోరుకున్నావా? ఇంకా పోతే బాని అనుకుంటున్నావా? ఇంకా పోతే బాని అనుకుంటున్నావా? ఎదగాలనుకుంటున్నావా? ఎదగాలంటే నువ్వు పెద్ద జాబ్ చేయనవసరంలా, ఎదగాలంటే నువ్వు త్యాగాలు చేయనవసరంలా. ఎక్కడున్నావు అక్కడే ఉండి ప్రార్థన చేయి, ఎక్కడున్నా అక్కడ వాక్యం ధ్యానం చేయి, ఎక్కడున్నా అక్కడ దేవుని వాక్యం బట్టి సంతోషించు, ఎక్కడున్నా అక్కడే ఉండి ప్రార్థన చేయి. చేస్తున్నావు మనం? మనకంతా బిజీ షెడ్యూల్ అయ్యే. సినిమా వాళ్ళకు కూడా ఆ షెడ్యూల్, మనకున్న షెడ్యూల్ ఏమండి? సినిమా వాళ్ళకు కూడా ఉంది. మనకున్న షెడ్యూల్ సినిమా వాళ్ళకు కూడా ఉండదు, ఉద్యోగస్తులు కూడా ఉండదు. పొద్దున లేచిన 5 గంటల కాడి నుంచి రాత్రి 11 గంటల వరకు పూర్తిగా షెడ్యూల్తో ఉంటాం. అందులో వాక్యం ఉండదు, అందులో ప్రార్థన ఉండదు. ఫలించాలని ఎట్లా ఫలిస్తాం? దీవించబడాలని ఎట్లా దీవించబడతాం? ఎదగాలని ఎట్లా ఎదుగుతాం? అభివృద్ధి చెందాలని ఎట్లా అభివృద్ధి చెందుతాం? వాక్యం చూస్తున్నాం ఇక్కడ. రెండోదిగా దివారాత్రము దాన్ని ధ్యానించే వాళ్ళు ధన్యులు.